అంటూ ఉంటుంది. ఇంతలో ఇక రాహుల్ అయితే కిందకి దిగి వస్తూ ఉంటాడు. ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు అని కావ్య రాహుల్ని ఆపుతుంది. అప్పుడే ఇక రాహుల్ అయితే రాజు కంపెనీకి రావడం లేదు కదా, అందుకే కదా నేను వెళ్తున్నాను అని అంటూ ఉంటాడు రాహుల్. ఎవరూ వెళ్ళకపోతే కంపెనీ ఏమైపోతుంది అని రుద్రాని అంటూ ఉంటుంది. ఎవ్వరూ వెళ్ళకపోతే కంపెనీ ఏమీ అవ్వదు, కానీ నీ కొడుకు వెళ్తే మాత్రం కంపెనీ సర్వనాశనం అయిపోతుంది అని కావ్య అంటూ ఉంటే అంతలో ఇక సుభాష్ అయితే ఏమైందమ్మా కావ్య, ఎందుకు అలా అంటున్నావు అని అడుగుతూ ఉంటాడు. దుబాయ్ నుంచి దొంగ బంగారం తక్కువ కాస్ట్తో తెప్పించి మన కంపెనీ తరపున అందరికీ కూడా అమ్ముతున్నాడు ఈ రాహుల్, వేరే కంపెనీతో డీల్ కూడా కుదుర్చుకున్నాడు మావయ్య అని అంటూ ఉంటుంది కావ్య అయితే. అది విని ఒక్కసారి రుద్రాని రాహుల్ షాక్ అయిపోతూ ఉంటారు. అలాగే రాజ్ అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అదే ఇలాగే జరిగితే మాత్రం మన కంపెనీ రెమ్యునరేషన్ కూడా పోతుంది, కంపెనీ దివాలా తీస్తుంది. ఇతను కంపెనీని పైకి తీసుకురావడానికి వెళ్ళడం లేదు, ఈయన్ని ఆఫీస్కి వెళ్లకుండా ధాన్యలక్ష్మి అత్తయ్య చేత ఈ రుద్రాని కుట్ర చేయించి ఈ రాహుల్ని పంపించి వీళ్ళిద్దరు చేసే నిర్వాకం ఇదే అని అంటూ కావ్య అయితే నిజం చెప్తుంది. అప్పుడే రుద్రాణి అయితే కావ్య నువ్వు ఎక్కువగా మాట్లాడుతున్నావు, మీ ఆయన ఆఫీస్కి వెళ్ళడం లేదని నా కొడుకు కంపెనీని పైకి తీసుకొస్తాడనే భయంతో నువ్వు ఇలా చేస్తున్నావని నాకు అర్థమైపోయింది అని రుద్రాణి అంటూ ఉంటుంది. అవును మరి, నీ కొడుకు ఒక దేశోద్ధారకుడు, ఇప్పుడు వరకు నాలుగైదు కంపెనీల్ని పైకి తీసుకొచ్చాడు కదా అని అంటూ స్వప్న అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఏయ్ నువ్వు వాడి వారి భార్యవే, వాణ్ణి వెనకేసుకురావాలి కానీ వాణ్ణి వ్యతిరేకిస్తున్నావేంటి అని రుద్రాని అడుగుతూ ఉంటే ఆయన చేసేది మంచి పని అయితే నా భర్త చేసింది తప్పు కాకపోతే నేనే నా చెల్లెలికి బుద్ధి చెప్పేదాన్ని అని అంటూ ఉంటుంది స్వప్న అయితే. సొంత భార్య ఇలాగా భర్తని నిలదీస్తుందంటే ఈ రాహుల్ చేసింది తప్పే అని అంటూ ఉంటాడు రాజైతే. నేను తప్పు చేశానని మీ దగ్గర ఏమన్నా సాక్ష్యాలు ఉన్నాయా అని కావ్యని స్వప్నని నిలదీస్తూ ఉంటాడు రాహుల్. సాక్ష్యం నీ చేతిలోనే ఉంది, దాంట్లో ఫైల్ ఉంది చూడు రాజ్, ఆ ఫైలు చూస్తే నీకంతా కూడా అర్థమైపోతుంది అని స్వప్న అయితే ఆ ఫైలు తీసుకొని రాజుకి చూపిస్తుంది. అప్పుడే ఇక రాజైతే ఆ ఫైలు చూస్తాడు. ఇక ఆ ఫైల్లో దొంగ బంగారం గురించి చాలా క్లియర్గా ఉంటుంది. అది చూసి ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉండగా ఇంతలో ఇక సుభాష్ అయితే రాహుల్ చంప పగలగొడతాడు. చెప్ప పగలగొట్టగానే అన్నయ్య అని అంటూ ఉంటే నిన్ను కొట్టలేదు సంతోషించు, ఒక్క మాట మాట్లాడావంటే మెడబట్టుకుని బయటికి గెంటేస్తాను అని సుభాష్ అయితే రుద్రానికి షాక్ ఇస్తాడు.
నిన్ను నమ్మి నీ చేతిలో ఆఫీసుని అప్పజెప్తే నువ్వు చేసే పనిదా? ఏమ్మా ధాన్యలక్ష్మి, రాజుని ఆఫీస్కు వెళ్లకుండా ఈ రుద్రాని చేసిన కుట్రకి నువ్వు వంత పాడావు. ఈ రుద్రాని తన కొడుకుని పంపించి కంపెనీని దివాలా తీయాలని ప్లాన్ చేసింది. ఆ ప్లాన్కి నువ్వు ఆద్యాన్ని పోసావు. ఇదేనా నువ్వు కుటుంబానికి ఇచ్చే విలువ అని అంటూ ధాన్యలక్ష్మిని నిలదీస్తూ ఉంటాడు సుభాష్ అయితే. అప్పుడే ధాన్యలక్ష్మి అయితే కంపెనీ ఏమైపోతే నాకేంటి అని ధాన్యలక్ష్మి అంటూ ఉంటే ప్రసాద్ అయితే ధాన్యలక్ష్మి చంప పగలగొట్టి ఆ కంపెనీయే లేకపోతే నువ్వు ఇలాంటి ఖరీదైన చీరలు ఖరీదైన నగలు ఎందుకు పెట్టుకోగలవే అని ధాన్యలక్ష్మితో అంటూ ఉంటాడు. అప్పుడే రాజైతే లేదు డాడీ, దీన్ని ఇంతటితో వదిలేయకూడదు. ఈరోజు ఇది చాలా పెద్ద స్కామ్. దుబాయ్ నుంచి బంగారం దొంగ బంగారం తెప్పించి వేరే కంపెనీతో కుమ్మక్కయ్యి మన కంపెనీని నాశనం చేయాలనుకున్న రాహుల్కి బుద్ధి చెప్పే తీరాలి. పోలీసులకి ఫోన్ చేయండి డాడ్ అని అంటూ ఉంటాడు రాజ్ అయితే. అప్పుడే ఇక రాహుల్ అయితే రాజ్ ఏదో తెలియక డబ్బులకి కకృతిపడి ఇలా చేశాను, ఇంకెప్పుడు కూడా ఇలాంటి పొరపాట్లు చెయ్యను, నేను కనీసం కంపెనీకి కూడా రాను, నన్ను అరెస్ట్ చేయించుకు రాజ్ అని అంటూ ఉంటే అరెస్ట్ చేయించు రాజ్ అని స్వప్న అంటుంది. దాంతో ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు రాహుల్. ఇలాంటి వాడు ఒకసారి జైలుకి వెళ్తే తప్ప బుద్ధి రాదు. వీళ్ళ బుద్ధి మారాలంటే వీళ్ళకి తగిన శిక్ష పడాలి. వీళ్ళు చేసే తప్పులకి మనం ఏదో నాలుగు తిట్లు తిట్టి ఏదో బెదిరిస్తే సరిపోదు రాజ్, వీళ్ళకి అసలైన శిక్ష ఏంటో తెలియాలి. ఇంకోసారి తప్పు చేస్తే ఇలాంటి శిక్ష పడుతుందని ఈ తల్లి కొడుకులకి భయం పుట్టాలి అని అంటూ ఉంటుంది స్వప్న. అప్పుడే ఇక పోలీసులు వస్తారు. పోలీసులు వచ్చి రాహుల్ని అరెస్టు చేస్తారు. రాహుల్ని అరెస్టు చేయడంతో రుద్రాణి ఇక కుప్పకూలిపోతుంది. ఇక రుద్రాణి అయితే నా కొడుకుని అరెస్టు చేయిస్తారా, ఈ కుటుంబాన్ని నేను వదిలిపెట్టను, నా ఈ కుటుంబాన్ని వదిలిపెట్టను అంటూ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక రుద్రాణి అయితే చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరిగి రాహుల్ అరెస్ట్ అవ్వాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.